పిల్లలు, 9th class Telugu పాఠ్యపుస్తకంలోని గద్య భాగంలో ఉన్నటువంటి రంగస్థలం అనే పాఠ్యాంశంలోని భాషాంశాలు, వ్యాకరణాంశాలను ఈ ఛానల్లో ఇప్పుడు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. ఓకేనా? చూడండి, ఈ రంగస్థలం అనే పాఠంలో ఉన్నటువంటి భాషాంశాలు, పదజాలం ఇప్పుడు చూద్దాము. ఇందులోనే వ్యాకరణాంశాలు కూడా వస్తాయి. ముందుగా క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాయండి అని ఇచ్చారు కదా. చూడండి, దూరవాణి వచ్చిన తరువాత ఉత్తరాలు కనుమరుగు అయ్యాయి. కనుమరుగు అంటే అర్థం చాటు. 2. ఆమె నటనకు ప్రేక్షకులు హర్షధ్వానాలు చేశారు. హర్షధ్వానాలు సంతోషంగా కొట్టే చప్పట్లు. 3. కొన్ని నాటకాలు ఎప్పటికీ నిత్యనూతనంగా ఉంటాయి. నిత్యనూతనంగా ఎల్లప్పుడూ కొత్తగా ఉండటం. 4. అన్నమయ్య కీర్తనలు సంగీత సాహిత్య సమ్మేళనంగా ఉంటాయి. సమ్మేళనం కలయిక అని అర్థం. 5. గణపతి నాటకం ఆద్యంతం హాస్యం పండిస్తుంది. ఆద్యంతం అంటే అర్థం మొదటి నుంచి చివరి వరకు. ఆది అంటే మొదలు, అంతం అంటే చివరు. ఆద్యంతం మొదటి నుంచి చివరి వరకు. నెక్స్ట్, క్రింది వాక్యాలను పరిశీలించండి. పర్యాయ పదాలను గుర్తించి రాయండి. వీటికి ఈ వాక్యాలు ముందుగా చదవాలి. స్త్రీల హక్కుల గురించి తెలిస్తేనే మహిళలు ముందడుగు వేయగలరు, మొదటి వాక్యం. ఇందులో పర్యాయ పదాలు అంటే సమానార్థం వచ్చే పదాలు ఏమున్నాయి ఇక్కడ? స్త్రీల హక్కుల గురించి తెలిస్తేనే మహిళలు ముందడుగు వేయగలరు. స్త్రీల, మహిళలు అంటే ఇప్పుడు మనం ఎలా రాయాలి? స్త్రీ, మహిళ అని మనం రాసుకోవాలి. పర్యాయ పదాలు అంటే సమానార్థం వచ్చే పదాలు. చూడండి, స్త్రీల హక్కుల గురించి తెలిస్తేనే మహిళలు ముందడుగు వేయగలరు. స్త్రీలు, మహిళలు. రెండవది, ఒక గ్రామంలో నాటక ప్రదర్శన చూసేందుకు చుట్టుపక్కల పల్లెటూర్ల నుండి బండి కట్టుకుని వచ్చేవారు. గ్రామం, పల్లెటూరు పర్యాయ పదాలు. 3. హాస్య కథలు చదివితే నవ్వు తెప్పిస్తాయి. హాస్యం, నవ్వు. 4. నృత్య ప్రదర్శనలో శోభానాయుడు అద్భుతంగా నాట్యం చేసింది. నృత్యం, నాట్యం.
5. నాటకం చూడటానికి వచ్చిన వీక్షకులు అందరూ ప్రేక్షకులే. వీక్షకులు, ప్రేక్షకులు పర్యాయ పదాలు. తర్వాత క్రింది వాక్యాలను పరిశీలించండి, ఎరుపు రంగులో ఉన్న పదాలకు నానా అర్థాలు రాయండి అని ఇచ్చారు కదా. అంటే మొదటిది, పుస్తక పఠనం మనసుకు ఉల్లాసం కలిగిస్తుంది. ఈ ఎరుపు రంగులో ఉన్నటువంటి ఉల్లాసం అనే పదానికి నానార్థాలు. నానార్థాలు అంటే వేరే వేరే అర్థం వచ్చే పదాలు. ఇప్పుడు మీకు చూపిస్తాను ఆన్సర్స్ చూడండి. చూడండి పిల్లలు, నానా అర్థాలు రాయమన్నారు కదా. పుస్తక పఠనం మనసుకు ఉల్లాసం కలిగిస్తుంది. ఉల్లాసం, ఉత్సాహం, ప్రకాశం, ప్రారంభం, ఒక అలంకారం. నానార్థాలు అంటే ఏమిటి అర్థం? ఒక పదానికి వేరే వేరే అర్థాలు కనుక వచ్చినట్లయితే వాటిని నానార్థాలు అంటారు. పర్యాయ పదాలు అంటే ఒక పదానికి సమాన అర్థం వచ్చే పదాలు. ఓకే. 2. ఎంచుకున్న మార్గం మంచిది అయితే విజయం చేరువ అవుతుంది. చేరువ, చేరువ, సమీపం, సమూహం, సేన. 3. కళాక్షేత్రం భవనాన్ని నూతనంగా నిర్మించారు. నూతనం అంటే కొత్త, యువ, తాజా. 4. కరువు కాలంలో భుక్తి గడవడం కష్టం. కాలం, కాలం పదానికి నానార్థాలు సమయం, వాతావరణం, చావు, నలుపు, విధి. ఓకే. 5. ఆమె చేసిన కృషి వల్లనే విజయం సాధించింది. కృషి, ప్రయత్నం, వ్యవసాయం. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. ఇందులో సంధులు ఇచ్చారు. రుగాగమ సంధి. పేదరాలు, పేద ప్లస్ ఆలు, పేదరాలు. బీదరాలు, బీద ప్లస్ ఆలు. బాలెంతరాలు, బాలెంత ప్లస్ ఆలు. మనుమరాలు, మనుమ ప్లస్ ఆలు. పై ఉదాహరణలలో పూర్వపదాలుగా పేద, బీద, బాలెంత, మనుమ అనే పదాలు ఉన్నాయి. పరపదంగా ఈ పూర్వపదాలకి పరపదంగా ఏమొచ్చింది? ఆలు శబ్దం వచ్చింది. మొదటి సూత్రం చూడండి ఇప్పుడు. కర్మధారయ సమాసంలో పేదాది శబ్దములకు ఆలు శబ్దం పరమైతే రుగాగమం వస్తుంది. పేదాది శబ్దాలంటే ఇవి. ఇవే కాకుండా ఇంకా చూడండి, పేదాదులు, పేద, బీద, ముద్ద, బాలెంత, కొమ, గొట్టు, ఐదవ, మనుమ, ఈ పదాలన్నింటినీ పేదాది శబ్దాలు అంటారు. ఈ పేదాది శబ్దాలకు ఈ విధంగా ఆలు శబ్దం పరమైతే దానికి రుగాగమం వస్తుంది. ఓకేనా? రెండవ సూత్రం, కర్మధారయ సమాసంలో తత్సమ పదాలకు ఆలు శబ్దం పరమైతే పూర్వపదం చివర ఉన్న అత్వానికి, పూర్వపదం చివర ఉన్న అత్వానికి ఉత్వం రుగాగమం వస్తాయి. ఓకేనా? పూర్వపదం చివర ఉన్నటువంటి అత్వానికట ఉత్వం రుగాగమం వస్తాయట. ఇప్పుడు వాటికి ఉదాహరణగా ఇచ్చారు చూడండి. ధీర ప్లస్ ఆలు, ధీరురాలు. చూసారా, ఉత్వం వచ్చి చేరింది. అంటే ఉత్వం వచ్చి చేరి ఏమైంది? అది ధీరు అయింది. ధీర ప్లస్ ఆలు ధీరురాలు. గుణవంత ప్లస్ ఆలు గుణవంతురాలు. విద్యావంత ప్లస్ ఆలు విద్యావంతురాలు. నెక్స్ట్ శ్రీమంత ప్లస్ ఆలు శ్రీమంతురాలు. అసాధ్య ప్లస్ ఆలు అసాధ్యురాలు. ఇలా ఉత్వం వచ్చి చేరింది. ఉత్వము ప్లస్ రుగాగమం ఈ రెండు వచ్చి చేరతాయి. ఓకేనా? దీన్నే రుగాగమ సంధి అంటారు. నెక్స్ట్ క్రింది పదాలను విడదీసి సంధి పేర్లు రాయండి అని ఇచ్చారు కదా. అలాగే సమాసాలు, క్రింది పదాలు చదవండి, విగ్రహవాక్యం తెలిపి ఏ సమాసమో రాయండి అని ఇచ్చారు కదా. వీటికి మనం ఇప్పుడు సమాధానాలు చూద్దాం. సంధి పేర్లు రాద్దాము, సమాసాలు రాద్దాం. లోకానుభవం, లోకా ప్లస్ అనుభవం, లోకానుభవం సవర్ణ దీర్ఘ సంధి. అత్యుత్తమం, అతి ప్లస్ ఉత్తమం అత్యుత్తమం యణాదేశ సంధి. మూకాభినయం, మూక ప్లస్ అభినయం మూకాభినయం. సవర్ణాచులు పరమైనాయి, వాటి దీర్ఘము ఏకాదేశం అవుతుంది. మూక ప్లస్ అభినయం మూకాభినయం సవర్ణ దీర్ఘ సంధి. నెక్స్ట్ సమాస పదాలు ఇవ్వటం జరిగింది కదా. మొదటిది పార్వతీ పరిణయం, పార్వతి యొక్క పరిణయం, యొక్క షష్ఠీ తత్పురుష సమాసం. నెక్స్ట్ పాతిక సంవత్సరాలు, పాతిక సంఖ్య గల సంవత్సరాలు. పాతిక అంటే 25, 25. సంఖ్యను తెలియజేస్తే కనుక అది ద్విగు సమాసంగా చెప్పబడుతుంది. ఓకేనా? నెక్స్ట్ యుగ కవి, యుగకర్త అయిన కవి. యుగ అనే విశేషణం పూర్వపదంగా వచ్చింది కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. నెక్స్ట్ యమసభ, యమునిచే నిర్మించబడిన సభ. ఓకే, తృతీయ తత్పురుష సమాసం. చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తి కదా. సో యమునిచే చే అని వచ్చింది కాబట్టి ఇది తృతీయ తత్పురుష సమాసం. నెక్స్ట్ వాక్యాలు ఇవ్వటం జరిగింది కదా.
సంశ్లిష్ట వాక్యాలను సామాన్య వాక్యాలుగా మార్చమని అడిగారు వాళ్ళు. కాబట్టి మనం చూడండి, మొదటి వాక్యం శైలజ సైకిల్ తొక్కుతూ పాట పాడుతున్నది. సమాధానం శైలజ సైకిల్ తొక్కింది, శైలజ పాట పాడుతున్నది అని రెండు సామాన్య వాక్యాలుగా ఈ సంశ్లిష్ట వాక్యాన్ని మనం మార్చాం. అంటే ఒక సంశ్లిష్ట వాక్యాన్ని రెండు సామాన్య వాక్యాలుగా మార్చాం. 2, రామారావు అన్నం తిని పడుకున్నాడు. రామారావు అన్నం తిన్నాడు, రామారావు పడుకున్నాడు. రెండు సామాన్య వాక్యాలు. సీతమ్మ బట్టలు ఉతికి ఆరవేసింది అనే సంశ్లిష్ట వాక్యాన్ని సీతమ్మ బట్టలు ఉతికింది, సీతమ్మ ఆరవేసింది అనే రెండు సామాన్య వాక్యాలుగా మనం మార్చేసాం. నెక్స్ట్, శశిధర్ పరిగెత్తి అలసిపోయాడు. శశిధర్ పరిగెత్తాడు, శశిధర్ అలసిపోయాడు. ఇలా రెండు సామాన్య వాక్యాలు. నెక్స్ట్ అలంకారాలు. స్వభావోక్తి అలంకారం. ఉదాహరణకు జింకలు బిత్తరు చూపులు చూస్తూ చెవులు నిగిడ్చి చెంగు చెంగున గెంతుతున్నాయి. చూసారు కదా, ఇది సహజంగా జింకలకు ఉండేటటువంటి లక్షణం. బిత్తరు చూపులు చూస్తూ ఉంటుంది, చెంగు చెంగున ఎగురుతాయి. అవునా, చెంగు చెంగున గెంతుతూ పరిగెడతాయి. వాటిని పట్టుకోవటం చాలా కష్టం. ఇది సహజ సిద్ధంగా వాటి యొక్క స్వభావం. ఆ స్వభావాన్ని తెలియచేస్తుంది కాబట్టే ఇది స్వభావోక్తి అలంకారం. నెక్స్ట్ ఇక్కడ వివరణ కూడా ఇచ్చారు చూడండి. పై వాక్యంలో జింకల స్వభావ సిద్ధమైన స్థితిని ఉన్నది ఉన్నట్టుగా వర్ణించి చెప్పారు కాబట్టి ఇది స్వభావోక్తి అలంకారం. దీని లక్షణం ఏమిటో చూడండి. జాతి గుణ క్రియలను ఉన్నవి ఉన్నట్టుగా మనోహరంగా వర్ణించి చెబితే దానిని స్వభావోక్తి అలంకారం అంటారు. ఓకేనా? నెక్స్ట్ ఉదాహరణగా కొన్ని ఇచ్చారు కదా. చల్లని గాలికి పూల తోటలోని మొక్కలు తలలూపుతున్నాయి. 2, ప్రకృతి రమణీయతకు పరవశించి నెమళ్ళు పురివిప్పి నాట్యం చేస్తున్నాయి. 3, కొండపై నుండి జాలువారుతున్న సెలయేటిలో మీనములు, మీనములు అంటే చేపలు, మీనములు మేను మరచి గెంతుతున్నాయి. అంటే వాటి ఒళ్ళు మరిచి మరీ ఎగురుతున్నాయట. మేను అంటే శరీరం.
4. మంచు కొండలలో ముంచే మంచును తట్టుకుంటూ సైనికులు పహారా కాస్తున్నారు. పహారా అంటే మనకి రక్షణగా, కాపలాగా ఉండటం. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? అన్ని తరగతులకి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయి. అలాగే ఈ క్లాస్కి సంబంధించిన అన్ని వీడియోస్ని నేను షేర్ చేశాను, మీరు ఫాలో అవ్వండి. ఓకేనా? Thank you.